గురుపౌర్ణిమ అంటే ఏమిటి? గురుపౌర్ణిమ అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన పర్వదినాలలో ఒకటి. ఇది ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ రోజు గురువు మహత్యాన్ని, విద్యాబోధన గౌరవాన్ని స్మరించుకునే ఒక అద్భుతమైన సందర్భం. గు అంటే అంధకారం, రు అంటే దానిని తొలగించే శక్తి. అంటే మనను అజ్ఞానం నుండి జ్ఞానంలోకి తీసుకెళ్లే వ్యక్తి గురువు. ఈ పర్వదినాన్ని వ్యాస పౌర్ణిమగా కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజునే మహర్షి వేదవ్యాసుడు జన్మించినట్లు శాస్త్రాలు చెబుతాయి. ఆయనే వేదాలను విభజించి మనకు అందించిన గొప్ప ఋషి. గురుపౌర్ణిమ వెనుక ఉన్న చారిత్రక కథలు. వేదవ్యాసుని జన్మదినం. గురుపౌర్ణిమను ముఖ్యంగా వేదవ్యాసుని జన్మదినంగా పాటిస్తారు. వేదవ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించాడు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేదం. ఇతని అసలి పేరు కృష్ణ ద్వైపాయన. ఇతను వేదాలు, పురాణాలు, మహాభారతం వంటి మహాత్మ గ్రంథాలను సమకూర్చినవాడు. అందువల్ల ఇతనిని వ్యాసుడు అనే మహోన్నత పిలుపుతో పిలుస్తారు. ఇతనికి సమర్పించుకున్న ఈ రోజున గురువులను గౌరవించడం ఒక సంప్రదాయంగా మారింది. శ్రీవాల్మీకి మహర్షి గురువుగా రామాయణ రచయిత. వాల్మీకి ముని గురువు ఉన్నప్పుడు నరుడే. ఒక దొంగగా జీవించిన వాల్మీకి నారదుని ఉపదేశంతో తపస్సు చేసి గొప్ప మునిగా మారి శ్రీరాముని చరిత్రను రామాయణం గా రచించాడు. ఈ మార్పు గురువు వల్లే సాధ్యమైంది. ఇది గురువు మార్గదర్శనం జీవితాన్ని ఎలా మార్చగలదో తెలిపే గొప్ప ఉదాహరణ. శివుడు ఆదిగురు. హిందూ ధర్మంలో శివుడిని మొదటి గురువుగా పరిగణిస్తారు. ఆయనే ఆదియోగి. ఆయన తన పరివారానికి, సప్త ఋషులకు జ్ఞానాన్ని ప్రసాదించాడు. గురుపౌర్ణిమ రోజున శివుడు తన తపస్సు నుంచి లేచి మొదటిసారి సప్త ఋషులకు జ్ఞాన బోధన చేశాడని భావిస్తారు. అందుకే ఆయన్ను ఆదిగురు అంటారు. గురుపౌర్ణిమ పర్వదినానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. గురువు మన జీవితంలో అనేక మార్గాల్లో మార్గదర్శకుడు. గురుపౌర్ణిమ పర్వదినం మనం మన గురువులను స్మరించి వారికి కృతజ్ఞతలు చెప్పే సమయం. ఇది మనలో వినయాన్ని పెంపొందిస్తుంది, అహంభావాన్ని తగ్గిస్తుంది. ఈ రోజున గురువులను పూజించడం, వారి పాదపూజ చేయడం, భక్తితో సేవ చేయడం ఒక సంప్రదాయం. అలాగే ఈ రోజున వ్రతాలు, ఉపవాసాలు, గురుచరణ సేవ ద్వారా పుణ్యం సంపాదించవచ్చు. సానుకూల దృష్టితో గురుపౌర్ణిమ సందేశం. మన జీవితంలో ఒక గురువు ఉండడం ఒక వరం. గురువు లేనిది విద్య లేదు, దారినెరుగని జీవితం. నిజమైన గురువు శారీరకంగా కాకపోయినా కూడా మనలోని మంచి ఆలోచనలు, పాజిటివ్ మైండ్సెట్ కలిగించే మార్గదర్శక శక్తిగా ఉంటుంది.
ఈ పర్వదినం మన జీవితంలో ఉన్న అన్ని తత్వ గురువులను గుర్తించటానికి ఒక అవకాశం. కొందరు తల్లిదండ్రులే మొదటి గురువులు, కొందరు మనకు పాఠశాలల్లో నేర్పే ఉపాధ్యాయులు, మరికొందరు జీవితం నేర్పిన అనుభవాలు. అందరినీ గురువులుగా గుర్తించి వారి పట్ల మనం కృతజ్ఞతతో ఉండాలి. మనశ్శాంతికి గురుపౌర్ణిమ ఎంత ముఖ్యమైన రోజు! ఈ రోజున మనం మనలో ఒక ప్రశాంతతను, భక్తిని, కృతజ్ఞతను పెంపొందించుకోవాలి. గురువు మనలో స్వభావాన్ని మార్చగల శక్తి. ఆ మార్పు క్రమంగా మనం మంచి వ్యక్తులుగా మారేందుకు దోహదం చేస్తుంది. గురువు మన శక్తిని తెలుసుకుని దానిని చక్కగా ఉపయోగించేలా చేస్తాడు. మన ఆలోచనలు, మాటలు, నడవడి. గురుపౌర్ణిమ వ్యాసమహర్షి నుండి మానవత్వానికి మార్గం. వేదవ్యాసుడు మానవజాతికి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించినవాడు. అతని గ్రంథాలు కేవలం భక్తిగాథలు కాదు, అవి మనిషి జీవిత మార్గాన్ని స్పష్టంగా చూపించే దిక్సూచి. గురుపౌర్ణిమ పర్వదినం అలాంటి గొప్ప మార్గదర్శకుడిని స్మరించుకునే రోజు. ఈ రోజున మనం ఏమి చేయాలి? గురువులకు నమస్కారం చేయండి. వారు ఎవరైనా కావచ్చు, తల్లి, తండ్రి, ఉపాధ్యాయులు, జీవితాన్ని నేర్పిన ఎవరైనా. గురుపాద పూజ చేయండి. ఇది కేవలం శారీరకంగా కాక మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలపడం. నవప్రారంభం చేయండి. ఈ రోజున మంచి ఆచారాలు, మంచి ఆలోచనలకు శ్రీకారం చుట్టండి. ఆధ్యాత్మిక పాఠాలు నేర్చుకోండి. గురుపౌర్ణిమ రోజున వ్యాస రచనలు చదవడం, ఉపనిషత్తులు తెలుసుకోవడం వల్ల మనలో కొత్త దిశ వస్తుంది. గురుపౌర్ణిమ అంటే కేవలం ఒక పౌర్ణమి రోజు కాదు. అది మన జ్ఞానయానం మొదలయ్యే శుభరోజు. గురువు ఒక దీపం లాంటివాడు, మన అజ్ఞానంలో వెలుగునిచ్చే, మన మార్గాన్ని సరిదిద్దే వ్యక్తి. అందువల్ల గురుపౌర్ణిమ రోజున మనం మన గురువులకు మనస్సారా నమస్కరించి, వారి ఆశీస్సులు తీసుకుని, సానుకూలమైన దృక్పథంతో ముందుకు సాగాలి. గురుః బ్రహ్మా గురుః విష్ణుః గురుః దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ కథ, ఆలోచనలు మీకు గుణాత్మకమైన జ్ఞానం, శాంతిని కలిగించాలని ఆశిస్తున్నాను.